హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇది విజయవాడ నుంచి రాజమండ్రి హైవేలో ఉన్న ఆ, మురుగన్ ధాబా అండి. సో ఇది మేము Lunch ki ఎక్కడైనా ఆగుదామని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఆగామన్నమాట. ఫుడ్ ఎలా ఉన్నదా అని చెప్పి ట్రై చేద్దామని అన్నట్టు అడిగాము. అక్కడ తిన్న వాళ్ళని కూడా అడిగితే వెజ్ మీల్స్ అయితే బాగుంటుందని చెప్పి చెప్పారు రివ్యూ. సో అదే ఆర్డర్ చేసుకున్నాము. నాకైతే మంచిగా అనిపించింది, అన్నీ కూడా బాగున్నాయి. అండ్ స్వీట్ బాగుంది, పప్పు అన్నీ కూడా బాగున్నాయి. ఎటొచ్చి ఫ్రై అయితే బెండకాయ ఫ్రై అయితే ఒకటి వేశారండి. నాకైతే అంత ఆయిలీగా ఉంటే నచ్చదు, అదొక్కటి తప్ప మిగతా అన్నీ కూడా నాకు నచ్చినాయి అనమాట. ఇదైతే ప్రమోషనల్ వీడియో అయితే కాదు, నాకు నచ్చితేనే నేను వీడియో చేస్తాను. మీరు ఎప్పుడైనా ఆ రూట్లో వెళ్ళినప్పుడు ఈ దాబా కనిపిస్తే కనుక మస్ట్ అండ్ should try చేయొచ్చు అని, కొంచెం యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.